Welcome to K V T V. Siddipet జిల్లా దుబ్బాక మున్సిపల్ పట్టణంలోని భవన నిర్మాణ కార్మికులు యాభై మంది వరకు సిఐటియులో నూతనంగా చేరటం జరిగింది. చేరిన కార్మికులకు సిఐటియు జిల్లా కోశాధికారి జి భాస్కర్ గారు మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికుల హక్కుల కొరకు నిరంతరం పోరాటాలు నిర్వహిస్తున్న ఏకైక సంఘం సిఐటియు అని గుర్తించి సంఘంలో చేరిన కార్మికులకు అభినందనలు తెలియజేశారు. భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్న కార్మికులందరికీ వెల్ఫేర్ బోర్డులోని సంక్షేమ పథకాలు సంపూర్ణంగా అమలు చేయటంలో అధికారులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని విమర్శించారు. కార్మికులు స్కీమ్ సహజ మరణానికి ఐదు లక్షల నుంచి పది లక్షలు పెంచాలని, చట్టాల్ని కాంట్రాక్టర్లు ఉల్లంఘిస్తున్న వారిపై లేబర్ అధికారులు వెంటనే చర్యలు తీసుకొని చర్యలు తీసుకోవాలని కోరారు. దేశవ్యాప్త కార్మిక వర్గాల సమ్మెకు జూలై తొమ్మిదిన జరిగే దేశవ్యాప్త సమ్మెలో అన్ని వర్గాల కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాజు, శ్రీనివాస్, ఎల్లప్ప, నర్సింహులు, ఎల్లం, లోకేష్, రాజు, కుమార్, కేశవులు, మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
దుబ్బాక మున్సిపల్ పట్టణంలోని భవన నిర్మాణ కార్మిక యూనియన్ ఆధ్వర్యంలో సుమారు యాభై మంది వరకు సిఐటియులో నూతనంగా చేరడం జరిగింది. వారికి సిఐటి తరఫున, జిల్లా కమిటీ తరఫున శుభాకాంక్షలు, స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, భవన నిర్మాణ రంగంలోని ఆ కార్మికులకు ప్రత్యేకమైనటువంటి రిజిస్ట్రేషన్ కూడా యూనియన్ రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. ముఖ్యంగా కేంద్రంలో, రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భవన నిర్మాణ కార్మికులకు వెల్ఫేర్ బోర్డులు ఉన్నటువంటి నిధులను సక్రమంగా ఖర్చు చేయడంలో విఫలమవుతూ ఉన్నాయి. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులకు పనిచేస్తున్న క్రమంలో ప్రమాదాలు జరుగుతాయి. ఈరోజు కనీసం లక్ష రూపాయలు కూడా సరైన పద్ధతి వచ్చే పరిస్థితి లేదు. ఆ లక్ష రూపాయలను ప్రమాద సహజ మరణానికి ఐదు లక్షలు పెంచాలని, యాక్సిడెంట్గా మరణిస్తే పది లక్షలకు పెంచాలని చెప్పి సిఐటియుగా భవన నిర్మాణ కార్మిక యూనియన్ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మయ ఆడపిల్లలు ఉంటే ఆ డెలివరీ అయినా పెళ్లి చేసిన ముప్పై వేలు వచ్చేటువంటి స్కీమ్ను లక్ష రూపాయలకు పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీటితో పాటు అనేక రాష్ట్రాల్లో రిటైర్మెంట్ బెనిఫిట్తో పాటు వాళ్ళకు పెన్షన్లు మంజూరు చేస్తూ ఉన్నారు. గృహ వసతి నిర్మాణం కోసం లక్ష నుంచి రెండు లక్షల వరకు నూటికి నూరు శాతం సబ్సిడీ తోటి డబ్బులు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది, బైకులు ఇస్తున్న పరిస్థితి ఉంది. కానీ తెలంగాణ రాష్ట్రంలో అట్లాంటి స్కీములు ఒక్కటి కూడా అమలు చేసేటువంటి పరిస్థితి లేదు. భవన నిర్మాణ కార్మికులు రాష్ట్రంలో వేలాది మందిగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వీరు చేసే పనితోటి ఈ ప్రభుత్వానికి ఏటా వేల కోట్ల రూపాయలు ట్యాక్సీల రూపంలో ఆదాయాలు వస్తూ ఉన్నాయి. అందులో కనీసం కూడా నలభై శాతం ఖర్చు చేసేటువంటి పరిస్థితి లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వము వచ్చిన దాంట్లో పూర్తి స్థాయిలో ఖర్చు పెట్టేందుకు ఈ స్కీములను మరింత బలోపేతం చేసి భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్న కార్మికులను ఆదుకోవాలి. రెండవది, వలస కార్మికులు బీహారు, యూపీ, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర నుంచి వలస కార్మికులు వచ్చి ఇక్కడ భవన నిర్మాణ కార్మికుల ఉపాధిని దెబ్బతీస్తూ ఉన్నారు. అట్లాంటి కాంట్రాక్టర్ల పైన లేబర్ అధికారులు చర్యలు తీసుకోవాలి. ఆ భవన నిర్మాణ కార్మికులు, వలస కార్మికులను వెంటనే ఆయా రాష్ట్రాలకు తిరిగి పంపించి ఉపాధిని ఇక్కడున్న కార్మికులకు కల్పించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి సిఐటియుగా లేబర్ అధికారులను డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కార్మిక సంఘం ఈరోజు సిఐటి యూనియన్ సంఘంలో చేరడం జరిగింది. మా ప్రాబ్లమ్స్ అన్నీ ఏ పార్టీకి అయినా ఏ దీనికైనా స- పట్టించుకోవడం లేదు. ఈ సిఐటి యూనియన్ తరపున, ఈ భాస్కర్ అన్న తరపున ఈ పార్టీలో చేరడం జరిగింది. దీనికి ఎంతో మేము ఆనందం వ్యక్తం చేస్తున్నాము. మేము ఈ పార్టీని కూడా ప్రతి ఒక్క దానికి ముందుకు నడిపించుకొని పోతూ ఉన్నాము, పోతూ ఉంటాం. మళ్ళీ ఒకటి ఏ ప్రాబ్లం వచ్చినా కానీ మేము ఈ పార్టీ ద్వారా అన్నీ చెప్పుకోగలుగుతాము. ఈ పార్టీలో చేరడం మాకు చాలా సంతోషంగా ఉంది.